మైదా లేకుండా, డీప్ ఫ్రై చేయకుండా, ఎక్కువ ఆయిల్ లేకుండా, తక్కువ నూనెతోనే ఈజీగా చేసుకునే రెసిపీ చూపిస్తాను. ఇది ఈవినింగ్ పూట కానీ మార్నింగ్ కానీ చక్కగా చేసుకోవచ్చు. డిఫరెంట్గా ఉంటుంది. ఈవినింగ్ పూట సమోసాలు, బజ్జీలు ఇటువంటివి తినే కంటే ఇది ట్రై చేయండి. ఒక్కసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఇంకెందుకు, రెసిపీ స్టార్ట్ చేసేసుకుందాము. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు అటుకులు వేసుకుని వాటర్ పోసి ఒకసారి కలిపేసి వాటర్ అన్ని వంపేసుకోవాలి. నీళ్ళు పోసినప్పుడే వాటర్ పీల్చుకుంటే కదా, ఈ విధంగా ఉన్నప్పుడే పక్కన పెట్టేసుకుందాం. కొన్ని ధనియాలు క్రష్ చేసినట్లు దంచుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తురుముకున్న అల్లం వెల్లుల్లి, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఫ్రై అయినాయి అన్న తర్వాత లైట్గా దంచుకున్న ధనియా పౌడర్ కూడా వేసుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టేసుకుని పచ్చి బఠానీ వేసుకుని ఒక 4-5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఉడికించినవి కాదు, ఉడికించినవి వేసుకుంటే ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. లేదు బఠానీ వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఉట్టి బంగాళదుంపతో కూడా చేసుకోవచ్చు. ఉడికించిన బంగాళదుంపలు ఈ విధంగా చిదిమేసుకుని వేసుకోవాలి. ఇందులోకి పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడగా తినేదాన్ని బట్టి కారం వేసుకుని అర స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. బంగాళదుంపలు ముక్కలు ఏమీ లేకుండా మెత్తగా మ్యాష్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఒక స్పూన్ చాట్ మసాలా, గరం మసాలా కూడా వేసుకుని ఫైనల్గా కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ మీద నుంచి దింపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని నెక్స్ట్ అటుకులు కడిగి ఉంచాం కదా, ఈ అటుకుల్లోకి ఒక 2 స్పూన్ల వరకు శనగపిండి వేసి రుచికి సరిపడినంత సాల్ట్ వేసి ఇది బాగా కలుపుకోవాలి. ఇది పొడి పొడిలాడకుండా ముద్దలాగా అయ్యేటట్టు మెత్తగా కలుపుకోవాలి. ఒకసారి బాగా శనగపిండి అంతా బాగా పట్టేటట్టు కొంచెం వాటర్ పోసుకుంటూ ఈ విధంగా ముద్దలాగా చేసేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకొని ముందు ఆలు మిశ్రమం చేసాం కదా, ఇది పూర్తిగా చల్లారింది. ఈ విధంగా ఒకసారి కలిపేసుకుని చేత్తో చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా మొత్తం అన్ని బాల్స్ చేసేసాం కదా. నెక్స్ట్ అటుకుల మిశ్రమం ఉంది కదా, దీన్ని కూడా బాల్స్ లాగా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ముందు ఆలు మిశ్రమం కంటే ఇది డబల్ తీసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా గుంటలాగా చేసుకొని మిడిల్లో పెట్టేసుకొని మొత్తం క్లోజ్ చేసేయాలి. ఆలు మిశ్రమం బయటికి కనపడకుండా, బయటికి రాకుండా మొత్తం క్లోజ్ చేసుకుని ఒక బాల్ లాగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలానే మిగతావి కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. ఇలా చేసుకున్న వాటిని పక్కన పెట్టుకొని నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని గొంతు పొంగడాల పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో ఒక పావు వంతు వరకు ఆయిల్ వేసుకుంటే సరిపోద్ది. ఒక్కొక్క దానిలో ఒక్కొక్కటి వేసేసుకోవడమే. ఆయిల్ హీట్ అయిన తర్వాత డైరెక్ట్గా డీప్ ఫ్రై చేయకుండా ఈ విధంగా చేయడం వల్ల తక్కువ ఆయిల్తోనే ఈజీగా ఫ్రై అయిపోతాయి. స్టవ్ని మరీ హై ఫ్లేమ్లో పెట్టేసేయకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
మిడిల్లో అయితే ఫాస్ట్గానే అయిపోతాయి కదా, అవి అయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. మనకి కలర్ తెలుస్తుంది. ఈ విధంగా అయినప్పుడు ప్లేట్లోకి తీసేసుకోవడమే ఒక్కొక్కటి. పైన రోస్ట్ అవుతుందో లేదా అని డౌట్ రావచ్చు, అదేమీ లేదు, అటుకులతో చేసాం కాబట్టి చాలా కమ్మగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలు కూడా ఒకటికొకటి తింటానే ఉంటారు, అంత టేస్టీగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.